టోటల్ ఖురాన్ గ్రంథంలో సూరతుల్ ఫాతిహా దగ్గర నుంచి మొదలుకొని సూరతుల్ నాస్ దాకా 114 సూరాల్లో 30 కాండాల్లో 6236 వాక్యాల్లో ఎక్కడా కూడా ఓ ముహమ్మదియుల్లారా చెప్పలేదు, ఓ ఉర్దూ భాష మాట్లాడే వారలారా చెప్పలా, ఓ అరబ్బు దేశాల్లో నివసించే వాళ్ళారా చెప్పలా, ఓ మతస్థుల్లా చెప్పలా. 21 టైమ్స్ యా అయ్యుహన్నాస్, ఓ మానవులారా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నారు. యా అయ్యుహన్నాస్ సుమారు 21 టైమ్స్ చెప్పాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. Not only once, twice, thrice, 1 2 3 చోట్ల కాదు, 21 చోట్లకు పైగా చెప్పాడు. యా అయ్యుహన్నాస్, ఓ మానవులారా. భూమి మీద ఉన్నటువంటి 750 కోట్లు లేక 850 కోట్లు మానవులందరూ కూడా ఒకే జంట సంతానమని చెబుతున్న దైవ ధర్మం అల్హమ్దులిల్లాహ్ ఇస్లాం. ఖురాన్ సమస్త మానవాళి కోసం, సకల లోకాల సృష్టికర్త అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సర్వ మానవాళి కోసం యా అయ్యుహన్నాసు ఉబుదు రబ్బకుం, ఓ మానవులారా ఆరాధించండి అల్లాహ్. అల్లదీ ఖలకకుం వల్లదీన మిన్ కబ్లికుం లఅల్లకుం తత్తకూన్, ఎవరైతే మిమ్మల్ని అందరినీ పుట్టించాడో, మీ తాత ముత్తాతలను పూర్వులను భూమి మీద జనజీవన స్రవంతి ప్రారంభమైన నాటి నుండి సమస్త మానవులని పుట్టించినటువంటి ఆ స్వామిని ఆరాధించండి. సమస్త మానవాళిని మొట్టమొదటి మానవుడు ఆదాం అలైహిస్సలాం వారి దగ్గర నుండి మానవులందరినీ ఎవరైతే తల్లుల గర్భాలలో తయారు చేస్తున్నాడో ఆ నిజస్వామిని ఆరాధించండి. ఒక ప్రాంతానికి, ఒక భాషకు, ఒక వేషానికి సంబంధించిన వాడు కాదు. అలాంటి ఆయనే ఎవరైతే ఆకాశాలను, భూమిని, భూమి ఆకాశాల మధ్యలో ఉన్న సమస్తాన్ని 6 రోజుల్లో సృష్టించాడో, మిమ్మల్ని రక్షించేవాడు, మీకు సహాయం చేసేవాడు మరొకడు లేడు. ఆయన సప్తాకాశాలను సృష్టి సామ్రాజ్య పీఠంపై ఆసీనుడై ఉన్నాడు. ఆయన్ని ఖురాన్ అంటుంది. అల్లా అంటే సాహిబుల దేవుడు కాదు, మసీదు నుండి దేవుడు కాదు, పైవాడు. ప్రతివాడు కష్టం వచ్చినప్పుడు, నష్టం వచ్చినప్పుడు, అరే నువ్వు చేసిన అన్యాయం ఆ పైవాడు చూస్తానే ఉన్నాడురా, పైన ఒక దేవుడు ఉన్నాడు అంటున్నాడే. ఆ పైవాణ్ణి ఖురాన్ అంటుంది అల్లాహ్. ఆ పైవాడి పేరుని ఇన్నని అనల్లా, నేను అల్లాహని అన్నాడు. అంటే మానవులందరినీ సృష్టించిన సృష్టికర్త. ఒకసారి ఆకాశం కేసి చూడండి, ఆకాశాన్ని ఆధారం లేకుండా నిలబెట్టిన వాడు అల్లాహుల్లదీ ఖలక సమావాతి వల్ అర్ద్, భూమి ఆకాశాన్ని సృష్టించిన వాడు. బిగైరి అమదిన్ ఆకాశాన్ని ఎలాంటి ఆధారాలు లేకుండా నిలబెట్టిన వాడు. చిన్న టెంట్ వేయాలంటే 4 బొంగులు, 4 మేకులు, 4 తాళ్ళు కావాలి. గట్టి గాలి తోలిన లేచిపోద్ది, గట్టి వాన కురిసిన కూలిపోద్ది. మరి 1400 కోట్ల సంవత్సరాల ముందు నుంచే ఎవరైతే ఆకాశాన్ని ఎలాంటి ఆధారాలు లేకుండా నిలబెట్టాడో, ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి సప్తాకాశాలను సృష్టించాడో, ఆ సృష్టికర్తని ఖురాన్ అంటుంది అల్లాహ్. చిన్న కచీఫ్ కింద పడిపోతుంది, ఎందుకంటే భూమికి గురుత్వాకర్షణ శక్తి ఉంది, పెద్ద అయస్కాంతం అని చెప్పారు. మరి అంత పెద్ద ఆకాశాన్ని ఏ ఆధారం లేకుండా, ఏ పిల్లర్స్ లేకుండా ఎవరైతే కప్పుగా చేశాడో ఆ స్వామిని ఖురాన్ అంటుంది అల్లాహ్. అల్లాహ్ సర్వ సృష్టికర్త, నిన్ను తయారు చేసినటువంటి నీ స్వామి జానడి గర్భాన్ని జగమంతగా చేసి ఒక వీరి బిందువుని తల్లి గర్భంలో ప్రవేశింపజేసి, ఆ వీరి బిందువుని నెత్తుడి ముద్దగా చేసి, నెత్తుడి ముద్దను కండగా చేసి, కండను ఎముకగా చేసి, ఎముక పైన చర్మాన్ని తొడిగి, చూసే కళ్ళు, వినే చెవులు, మాట్లాడే నోరు, చేసేటువంటి చేతులు, నడిచే కాళ్ళు, మానవుడు తనకున్నటువంటి జ్ఞానంతో తయారు చేయలేని అపురూపమైనటువంటి ఈ దేహాన్ని, అంగాంగాన్ని అపురూపంగా ఎవరైతే తల్లి గర్భంలో తయారు చేశాడో ఆ స్వామిని ఖురాన్ అంటుంది అల్లా. సాయిబుల దేవుడు కాదు, మసీదులో దేవుడు కాదు. పంచభూతాలను సృష్టించిన వాడు, నింగి, నేల, నీరు, నిప్పు, వాయువు, పంచేంద్రియాలు కలిగిన మానవుణ్ణి తయారు చేసిన వాడు అల్లా. కన్ను, ముక్కు, చెవి, నాలుక, చర్మం, ఈ సమస్త వ్యవస్థను ఎవడైతే నడిపిస్తున్నాడో, యుదబ్బిరుల సమస్త వ్యవహారాలను ఎవడైతే నడుపుతున్నాడో, ఆకాశాన్ని ఆధారం లేకుండా నిలబెట్టి, పర్వతాలను మేకులుగా మార్చి, మేఘాల నుండి ధారాపాతంగా వర్షాన్ని కురిపించి, నిర్జీవమైనటువంటి నేలకు జీవాన్ని పోసి సకల జీవకుడికి కావలసిన ఆహారాన్ని అందిస్తున్నాడో ఉత్తమ ఆహార ఉపాధి ప్రదాత ఆయన అల్లా. జెండా, దర్గా, పీర్, వలీ, బాబా కాదు, సాహిబుల దేవుడు కాదు, అరబ్ దేశస్తుల దేవుడు కాదు. ఆయన పుట్టని వాడు, లం యలిద్ వలం యూలద్. ఆయన పుట్టని వాడు, ఆయన అందరికంటే ముందున్నవాడు. హువ అవ్వలు వల్ ఆఖిరు వద్దాహిరు వల్ బాతిన్. ఆయన అందరికంటే ముందున్నవాడు, లోకాలను సృష్టించక ముందున్నాడు, ఇప్పుడు ఉంటాడు, ఇంకెప్పటికైనా అలానే ఉంటాడు, మారని వాడు, మార్పులు లేనివాడు. తల్లి గర్భంలో పట్టేవాడు కాదు, ఈ భూమి మీద పుట్టేవాడు కాదు. సమస్త జగత్తు, యావత్తు విశ్వం, నబీ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, అల్లాహ్ యొక్క కుర్సీ ముందు ఒక ఉంగరమంతుంది అన్నారు. సమస్త విశ్వం. కాబట్టి ఆయన పుట్టని వాడు, చావు లేనివాడు. వతవక్కలు అలల్ హయ్యిల్లతి లా యమూత్. సూరతుల్ ఫుర్ఖాన్ సూరత్ 25 వాక్యం నెంబర్ 57. ఇదిగో మీరు ఆయన్ని విశ్వసించండి, ఆ సృష్టికర్త ఎన్నటికీ చచ్చిపోడు, చావన్నది లేదు, చావన్నది రాదు. 2 రోజుల కోసం చచ్చిపోవటం, 3 రోజుల కోసం చచ్చిపోవటం, కాంట్రాక్ట్ బేస్లో చచ్చిపోవటం ఏం లేదు. చావుకే చావిచ్చేవాడు.
చావును సృష్టించిన వాడు ఆయనే, చావుకి చావిచ్చేవాడు కూడా ఆయనే అల్లాహ్. ఆరాఫ్ మేనా స్వర్గస్థులు స్వర్గంలో, నరకస్తులు నరకంలో వెళ్ళిన తర్వాత, తీర్పు దినం ముగిసిన తర్వాత ప్రకటన చేయబడుతుంది, స్వర్గస్థులారా కలకాలం స్వర్గంలో, నరకస్తులారా ఇక మీరు కలకాలం నరకంలో. ఎందుకంటే ప్రపంచంలో మీకు చావు వచ్చినే, ఆ చావుకే నేను చావు నల్లటి పొట్టేల రూపంలో ఆరాఫ్ గోడ మీదకి తీసుకుని వచ్చి చావునే చంపేసేవాడు, చావు లేనివాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. ప్రపంచంలో ఏ దేశం నుండి అయినా ఒకటే ఖురాన్. ఇన్నా నహ్ను నజ్జల్నా జిక్ర వ ఇన్నా లహు లహాఫిజూన్. మేము ఈ ఖురాన్ గ్రంథాన్ని అవతరింపజేశాము, దీనిని మేము రక్షిస్తాము అన్నాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సూరతుల్ హిజ్ర్ సూర నంబర్ 15 వాక్యం నంబర్ 9. అంటే అనువాదాలు, తర్జుమాలు మొత్తం ఒకే విధంగా ఉంటాయి. ఒకవేళ వ్యాకరణంలో వాళ్ళ యొక్క అభిప్రాయాలను వెళ్ళబుచ్చుతారు తప్ప ఖురాన్ అర్థం, ఖురాన్ గ్రంథం ప్రపంచంలో ఎక్కడున్నా ఒకటే. ఒక జేర్ కానీ, ఒక జబర్ కానీ, ఒక పేష్ కానీ ఎక్కడ కూడా మార్పులు చేర్పులకు లేనటువంటి, తావివ్వనటువంటి దైవ గ్రంథం భూమండలం మీద అల్హమ్దులిల్లాహ్ దివ్య ఖురాన్. ఖురాన్ అంటుంది, యా అయ్యుహన్నాస్, ఓ మానవులారా, ఇత్తకు రబ్బకుం, యా అయ్యుహన్నాస్ ఇత్తకు రబ్బకుం, ఓ మానవులారా అల్లాహ్కు భయపడండి. అల్లదీ ఖలకకుం మిన్ నఫ్సిన్ వాహిదా, మిమ్మల్ని అందరినీ ఒకే ప్రాణి నుండి పుట్టించాడు. వఖలక మిన్హా జౌజహా, ఆ ప్రాణి నుండి దాని జంటను తయారు చేశాడు. వబస్స మిన్హుమా రిజాలన్ కసీరన్ వనిసా, ఆ జంటతోనే ప్రపంచంలో ఉన్నటువంటి స్త్రీ పురుషులందరినీ వ్యాపింపజేశాడు. వాడు ఇండియా వాడైనా, ఇండోనేషియా వాడైనా, ఆఫ్ఘనిస్తాన్ వాడైనా, వెస్ట్ ఇండీస్ వాడైనా, న్యూజిలాండ్ వాడైనా, ఆస్ట్రేలియా వాడైనా, అమెరికన్ వాడైనా, 262కు పైగా దేశాలలో ఎక్కడ ఉన్న ఏ మానవుడైనా పైనుంచి కింద దాకా నడినెత్తి నుంచి అరికాలి బట్టికి నకసిక పర్యాంతం మానవులందరి శరీర నిర్మాణం ఒకటే, నిర్మించిన నిర్మాత కూడా ఒక్కటే.